Hi friends, welcome to my channel. అమ్మ అని పిలిచి స్వరాకి దగ్గరైన బాబీ, నళిని అభికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కైలా, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నాకు నిజం తెలిసింది కైలా, నేను గనుక నిజం తెలిసింది అని చెప్పినా వాళ్ళని ఎదిరించినా ఖచ్చితంగా నన్ను అమ్మకి దూరం చేసేస్తారు. నేను అమ్మకి దగ్గరయ్యేంత వరకు వాళ్ళకి నాకు స్వరమ్మే నా కన్న తల్లని నాకు తెలుసన్న నిజం వాళ్ళకి తెలియకూడదు. నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు వెళ్ళిపోవడానికి వీల్లేదు, నువ్వు నా దోస్తువి కైలా, నువ్వు వెళ్ళిపోతే నేను భరించలేను, ఆ దేవుణ్ణి కూడా ఎదిరిస్తాను నీకోసం అంటూ ఇక బాబీ అనంగానే, లేదురా డాషు, లేదు, నేను ఎక్కడికి వెళ్ళిపోనురా, నీ దగ్గరే ఉంటాను, నీకు అండగా ఉంటానురా అంటూ కైలా అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో బాబీ కైలా ఇద్దరూ కూడా కిందికి రాగానే నళిని అయితే తను చేసిన పాయసం తీసుకుని బాబీ దగ్గరికి అయితే వస్తుంది. ఇంగో బాబీ, నువ్వు అడిగిన పాయసం అంటూ అనంగానే, అదేంటమ్మమ్మ కైలాకి తీసుకురాలేదేంటి అని అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. కైలాకి తీసుకురావడానికి ఇది ఇంట్లోంచి వెళ్ళిపోతానంది కదా, మరి మళ్ళీ నీ దగ్గర నుంచుని ఏం చేస్తుంది అంటూ నళిని అయితే అడగంగానే, కైలా ఎక్కడికి వెళ్ళడం లేదమ్మమ్మ, తను వెళ్ళనని చెప్పింది. సరే నేను కూడా ఇక్కడే ఉండమని చెప్పాను, ఇంకెప్పుడు అమ్మాయి మేడం పేరెత్తొద్దని, అలా అయితేనే ఇంట్లో ఉండమని చెప్పానమ్మమ్మ, అందుకు ఒప్పుకుంది. తనని ఇక్కడే ఉండనిద్దాము, తను ఎంతైనా నాకు సహాయం చేసింది కదా, నేను మీ దగ్గరికి వచ్చాను అంటే దానికి కారణం కూడా కైలాయే కదమ్మమ్మ అంటూ చెప్పంగానే, సర్లే ఇప్పుడు నేను గనక బలవంతంగా వద్దని చెప్తే బాబీ మళ్ళీ ఫీల్ అవుతాడు, అంతవరకు దీన్ని ఉండిచ్చి తర్వాత ఏదో వంకతో బయటికి గెంటేద్దాంలే అంటూ నళిని అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అభి అయితే ఇక బోలెడని బొమ్మలు అయితే తీసుకుని వస్తాడు. ఇదిగో బాబాయ్, నువ్వు అడిగిన బొమ్మలన్నీ తీసుకువచ్చాను, వీటితో ఆడుకో అంటూ చెప్పి, ఏంటి ఇంకా ఇక్కడే బుద్ధ విగ్రహంలా నిలబడి చూస్తున్నావు, వెళ్ళిపోతానని చెప్పావు కదా, ఎందుకు వెళ్ళలేదు అంటూ అభి అయితే అడుగుతూ ఉంటాడు. నేను బాబీని వదిలిపెట్టి వెళ్ళాలని అనుకోవడం లేదు సార్, బాబీ నా దోస్తు, వాణ్ణి వదిలిపెట్టి నేనెందుకు వెళ్తాను? వాడికి ఎవరైనా అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోను, మోసం చేసినా సహించేదే లేదు. వాడికి అన్ని నిజాలు తెలియాలి, వాడి జీవితం బాగుండాలి, వాడి దోస్తుగా నేను కోరుకునేది కూడా అదే అంటూ కైలా కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి అభి అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతాడు. అబ్బాయి, నువ్వు చెప్పినట్టే నేను వింటున్నాను కదా, నీ మాటలన్నీ నమ్ముతున్నాను కదా, అందుకే నాది ఒకే ఒక్క కోరిక అబ్బాయి, కైలాని ఇక్కడే ఉండనివ్వు. తను నా ప్రాణాలు కాపాడింది కదబ్బాయి. ఈరోజు నేను నీకు ప్రాణాలతో దక్కాను అంటే దానికి కారణం కైలాయే కదా. ఆ రోజు గనుక కైలా లేకపోయుంటే నా జీవితం ఏమైపోయేదో, నేను మీకు మళ్ళీ ప్రాణాలతో కనిపించేవాణ్ణో కాదో ఒక్కసారి ఆలోచించబ్బాయి. ఇప్పుడు మీ అవసరం తీరిపోయింది కదా అని కైలాని బయటికి నెట్టేస్తే మీరు చేసింది పాపం అవుతుంది కదా అబ్బాయి. ఇక నీకు వీళ్ళ నాన్నకి పెద్ద తేడా ఏముంటుంది? వీళ్ళ నాన్న డబ్బు కోసం హత్యలు చేస్తాడు, నువ్వు నా కోసం ఏదైనా చేయడానికి దిగజారిపోతున్నావు, మరి ఇద్దరికీ తేడా ఏముంది అబ్బాయి అంటూ ఇక అనంగానే, అమ్మో ఇప్పుడు కనుక ఈ కైలాన్ని బయటికి పంపిస్తే బాబీ దృష్టిలో నేను ఇంకా చెడ్డగా ముద్ర వేయించుకోవాలి, ఇప్పుడేమీ మాట్లాడకూడదు, అవకాశం దొరికినప్పుడు ఈ కైలాన్ని బయటికి నెట్టేయాలి అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు అభి అయితే. ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉంటారు. ఇక నళిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఎలాగైనా బాబీని నా కూతుర్ని దూరంగా తీసుకుని వెళ్ళిపోవాలి, వాడికి పాస్పోర్ట్ తయారు చేయాలి, ఏదో రకంగా వాణ్ణి బయటికి తీసుకువెళ్ళాలి అంటూ అనంగానే ఇంతలో ఇక మరొక వైపు అభి కూడా ఆలోచిస్తూ ఉంటాడు, ఎలాగైనా రేపే నేను బాబీని దూరంగా తీసుకుని వెళ్ళిపోవాలి, ఇక ఇక్కడ ఎవరూ కనిపించినంత దూరంగా వెళ్ళిపోవాలి. ఈ నళిని గురించి రోష్ని గురించి ఆలోచిస్తూ ఉంటే బాబీ నాకు దక్కేలా లేడు, రోజుకో గండంలా కనిపిస్తుంది, అన్నిసార్లు నా మాటే నమ్ముతాడని నమ్మకం లేదు కదా, అందుకని దూరంగా తీసుకువెళ్ళిపోతే ఇక అక్కడ ఎవ్వరూ కూడా ఉండరు, అప్పుడు ఇక మేమిద్దరం ఆనందంగా కలిసి ఉండొచ్చు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు అభి అయితే. ఇక ఇంతలో కైలా బాబీ ఇద్దరూ కూడా బయటికైతే వెళ్తారు. మరొక వైపు స్వర అయితే ఎదురుగా ఉన్న కూరగాయలు అతని దగ్గర అయితే కూరగాయలు కొంటూ ఉంటుంది.
స్వరాన్ని చూసి బాబీ అయితే కైలా అమ్మ అమ్మంగో అంటూ అనంగానే ఇంతలో ఇక కైలా అయితే అవును డాషు అమ్మాయి మేడమే అంటూ చెప్తూ ఉంటుంది. నిజమే, నేను అమ్మని పిలవాలి అంటూ అమ్మా అని పిలుస్తాడు బాబీ అయితే. ఇక ఆ పిలుపుకి స్వర అయితే వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక బాబీ అమ్మ అని పిలవడంతో ఇక అటువైపు ఉన్న స్వర అయితే ఇటువైపు వచ్చి బాబీ అంటూ కౌగులించుకుంటుంది. ఇక బాబీ కూడా అమ్మ అంటూ ఇక స్వరాన్ని కౌగులించుకుంటాడు. ఇద్దరూ కూడా ఒకరికొకరు కౌగులించుకుని ఎంతో ప్రేమగా పిలుచుకుంటారు. అది చూసిన కైలా అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. దేవుడా, నువ్వున్నావని నిరూపించుకున్నావు. బాబీ జీవితం ఏమైపోతుందో, వాడు కన్న తల్లి ప్రేమని పొందలేకపోతున్నాడు అంటూ నేను చాలా బాధపడ్డాను. కానీ నీ కారణంగా ఈరోజు తల్లి కొడుకు ఇద్దరూ ఒకటయ్యారు. అమ్మాయి మేడం కళ్ళల్లో సంతోషం చూస్తూ ఉంటే థౌజండ్ వాలాలా ఎంతో అందంగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అమ్మాయి మేడం మొహంలో ఇంత ఆనందాన్ని చూడలేదు. ఎప్పుడు అమ్మ సంతోషంగా ఉండాలి, డాష్ గాడు కూడా ఇలాగ ఎప్పటికీ ఆనందంగా ఉండాలి అంటూ కైలా అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో స్వర బాబీ ఇద్దరు కూడా ఒకరినొకరు కౌగులించుకు ప్రేమగా మాట్లాడుకుంటాం చూసిన అభి అయితే అక్కడే ఆగిపోతాడు. ఇదేంటి, అసలు ఏం జరిగింది, బాబా ఎందుకు స్వరాన్ని పట్టుకున్నాడు అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో మరొక వైపు అటే వెళ్తున్న నళిని కూడా కారు ఆపి కారులోంచి దిగి ఇద్దరిని చూసి షాకే చూస్తూ ఉంటుంది. ఇక ఇద్దరూ కూడా కంగారు కంగారుగా స్వర దగ్గరికి అయితే వచ్చేస్తారు. ఏమైంది ఏమైంది బాబాయ్, నువ్వు ఈ చీటర్ దగ్గర ఉన్నావేంటి? చీటర్ని కౌగిలించుకుని ప్రేమగా మాట్లాడుతున్నావేంటి? మనకి ఈ చీటర్తో ఎలాంటి పని లేదు బాబాయ్, ముందు పద అంటూ బాబీ అనంగానే ఇంతలో నళిని కూడా చెప్తూ ఉంటుంది. అవును బాబీ, ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు, డబ్బు కోసం ఏదైనా చేస్తారు, నువ్వు నమ్మకు అంటూ ఇక చెప్పంగానే ఇంతలో ఇక కైలా అయితే అంటూ ఉంటుంది, ఏంటమ్మగారు ఎన్ని రోజులని మోసం చేస్తారు? ఇప్పటి వరకు అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి బాబీని మోసం చేస్తూనే వచ్చారు. బాబీని ఇంకెంతకాలం మీ మాయ మాటలతో మోసం చేస్తారు? బాబీకి అన్ని నిజాలు తెలిసిపోయాయి. ఇక బాబీని మిమ్మల్ని జీవితంలో నమ్మడు అంటూ కైలా అనంగానే ఇంతలో ఇక అభి అయితే అడుగుతూ ఉంటాడు, బాబాయ్ వీళ్ళిద్దరూ కూడా చీటర్సే బాబాయ్, నువ్వు వాళ్ళ మాట నమ్మొద్దు అంటూ అనంగానే, లేదబ్బాయ్ అన్ని నిజాలు తెలుసుకున్నాను, చీటర్స్ ఎవరో మంచి వాళ్ళెవరో ఈరోజు నాకు తెలిసింది అబ్బాయి, నువ్వు చీటర్వి, అమ్మమ్మ చీటర్, మీ ఇద్దరే పెద్ద చీటర్స్ అంటూ బాబీ అయితే చెప్పంగానే ఇప్పటికైనా అర్థమైందా అభి సార్, మీరు ఎంత చీటరో? కన్న కొడుకే తన నోటుతో మిమ్మల్ని చీటర్ అన్నాడంటే ఇక మీరు వేస్టే కదా, ఎందుకు ఇంకా బాబీ అంటూ దగ్గరికి వస్తున్నారు? ఇక మీదట మీకు బాబీకి ఎలాంటి సంబంధం లేదు. అమ్మాయి మేడం బాబీ ఇద్దరూ ఇప్పుడు కలిసి ఆనందంగా ఉంటారు. ఇక మీ జీవితంలో బాబీ అనే పిలుపుకిక మీరు నోచుకోనట్టే, ఇక బాబీ ఎప్పటికీ మీ దగ్గరికి రానట్టే అంటూ కైలా అయితే అభికి షాక్ ఇస్తుంది. ఇంతలో నళిని అయితే కొట్టబోతూ ఉండంగా, ఆగండి అమ్మగారు, నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు మీరు చెయ్యెత్తితే మాట్లాడలేదు, అలాగని ఇప్పుడు మీ ఇంట్లోంచి బయటికి వచ్చేసిన తర్వాత ఇలా నడి రోడ్డు మీద ఉన్న తర్వాత కూడా మీరు కొడతాను అంటే నేను చూస్తూ ఊరుకోవడానికి బాబీలా అమాయకురాల్ని కాదు కదా. మీరే అన్నారు కదా హంతకుడు కూతురునని, హంతకుడు కూతురు కూడా ఎలా ఉంటుందో మీకే తెలిసే ఉంటుంది కదా, నా జోలికి వస్తే మర్యాదగా ఉండదు అంటూ కైలా అయితే ఇద్దరికి దిమ్మ తిరిగే షాకే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.